నమస్కారం అయ్యా అయ్యా మన ఈరిగాడికి సంవత్సర క్రితం పెళ్ళైందయ్యా దాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న బారికే చీర కొనడం కంటే అమ్మా నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్లా ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తనూ తన భర్త సంతోషంగా ఉంటావని వీరిగాడి భార్య ఆ సావిత్రి రచ్చబడి ఫిర్యాదు చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది పెళ్లిళ్ళు మావిడాకులు శోభనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవ పడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ల కబుర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతిలో పెడితే ఆయన కళ్లల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ల కొంగు పట్టుకుని తిరగడమే తప్ప నా పైట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా వైపు కూడా ఆలోచించండి తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు నిన్నగాక వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా పెళ్ళాం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి పెళ్ళెందుకు చేసుకున్నావురా అక్కడో పనికి వెళ్తుంటే అక్కడ భోజనం పడట్లేదయ్యా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నీకంటే చిన్నదవుతే చెల్లవుతుంది పెద్దదైతే అక్కవుతుంది పెళ్లి చేసుకుంటే భార్య అవుతుంది ఆ తరువాత తల్లి అవుతుంది మగాడే ముందు తండ్రి తండ్రవగలడు మగాడు పురుషుడు అని పలకాలంటే పెద్ద కష్టమేమి లేదు కానీ స్త్రీ అని పలకాలంటే నోట్లో కండరాలు నాలుక అష్ట వంకరలు తిరిగి కష్టపడాలరా స్త్రీ జీవితం కూడా అంతే మన దేశంలో స్త్రీని గౌరవించడం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం ఆ సాంప్రదాయం ఎంత గొప్పదంటే జంతువుల్ని కూడా పిల్లి పిల్ల కుక్క పిల్ల పంది పిల్ల అంటాం గాని కుక్క పిల్లోడు పిల్లి పిల్లోడు పంది పిల్లోడు అని అనమరా అంత గొప్పదిరా మన సాంప్రదాయం మీరు ఎన్నైనా చెప్పండి దాన్ని ఎలుకోవటం నా వల్ల కాదయ్యా కడుపులో బిడ్డ అని తెలిసి ఉంచాలా ఊడ్చాలా అని ఆలోచిస్తుంటే పుడతామో చస్తామో తెలియని పరిస్థితుల్లో ఎలాగోలా పుట్టేసి పెరిగేసి ఎదిగేస్తున్న టైంలో తను పుట్టింది తన కోసం కాదు ఎక్కడో పుట్టిన కోసం అన్న విషయం తెలిసాక అమ్మ నాన్న కలిసి పావుకిలో లడ్డూలు అరకిలో చెగోడీలు పెట్టి దున్నపోతు లాంటి ఓ పెళ్లి కొడుకును తీసుకొచ్చి కళ్ళ దించుకుని పెళ్లిలో కళ్ళు దించుకొని శోభన గదిలో పడుకుంటే గుండెల మీద బరువు శరీరం మీద వాడి బరువు మోసి మోసి వాడు వేసిన విత్తనాన్ని తొమ్మిది నెలలు మోసి మోసి ఓ పండంటు బిడ్డకు జన్మనిచ్చి ప్రతిరోజు కోటి ముందే నిద్రలేచి నుదిటిన బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో పాలు మరగబెట్టి కాఫీ పొడి టీ పొడి కలిపి పెట్టి పిల్లల నోటికి తిండి పెట్టి వాళ్ళను బడికి ఎల్లగొట్టి నిన్ను ఆఫీస్ కు తరిమి కొట్టి ఒక చేత రిమోటు మరో చేత కత్తిపీట పట్టుకొని ఛానల్స్ మార్చి మార్చి కూరగాయలు తరిగి తరిగి పదకొండు గంటలకు మా ఊరి వంట పన్నెండు గంటలకు స్టార్ మహిళ చూస్తూ వీటి మధ్యలో వంట చేస్తూ కూరెక్కడ మాడిపోతుందో అన్న టెన్షన్ లో బ్రేక్ మధ్యలో అత్తగారికి అన్నం పెట్టి ఉద్దమందారం ఆడదే ఆధారం మనసు మమత గోకులంలో సీత స్వాతి అంటూ పగలు రాత్రి తేడా లేకుండా సీరియల్లో సమస్యల్ని తన సమస్యలుగా భావించి బరువెక్కిన గుండెతో అలిసొచ్చిన భర్తకు గుప్పెడంత మాడిపోయిన ఉప్మా పెట్టి అప్పుడు తిని పడుకుంటుందిరా అదిరా ఆడదంటే అలాంటి నీ భార్యను బుక్కలో ఆడదాని గురించి చెప్పాలంటే నాకు మూడు నిమిషాలు పట్టిందిరా మూడు ముళ్ళేసిన నీకు ఆడదాని గురించి తెలియాలంటే ఎన్ని నా నా తల్లిదండ్రులు నా నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి ఏలుకోవడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు ఈరిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్య రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసా నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైన రాత్రా ఎక్కడికి ఉన్నయా అసలు ఎక్కడికెళ్ళారండి ఇంట్లో దోమలు కొడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంంది సరే అని తను తోడుగా తీసుకెళ్ళా మీ సాగుటే మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో నమస్కారం రాయుడు గారు నమస్తే జడ్జి గారు ఎప్పుడొచ్చారు మీ కుటుంబం గురించి వినడమే గాని చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు నా చెల్లెల్ నమస్కారం తల్లి వీళ్ళు నా భార్యలు నమస్కారం అమ్మా నా బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడే నమస్తే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళమ్మాయి నాకు కూతురు ఆహా ఫోటోల వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పడితే ఇక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు దగ్గర బహిష్కరణ చేశారండి మళ్ళా ఎప్పుడొస్తాడు ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయడి గారు మీరు కాదనరనే ధైర్యం అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద ఇచ్చి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ కొడలుగా చేసుకోవటం ఇంకా రాయుడు గారు ఏంటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మావాడు వాడు అసలే ఆగలేకపోతున్నాడు మావాడు వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏమొచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దాం అమ్మా జయమాలి అమ్మాయిని చూసురా మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు కాని అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇటుకొచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బావుగారు ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబు నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్నపిల్లాడు ఇప్పటికి ఆకు చోలో పువ్వుని నోట్లో పెట్టుకొని అనమాట

ఈ ఇంట్లో నేను ఇంకొక క్షణం కూడా ఉండను ఒక్క నిమిషం తల్లి అసలు ఏం జరిగిందో నాకు చెప్పమ్మా ఈయన మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్లి చేశారు మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు కొని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నుళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కానీ మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్నళ్ళు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వయసు వచ్చాక మూడు ముళ్ళేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందీని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆసుంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉక్మాలో జీడిపప్పులా పక్కనోడుతో ఉంటాయి ఎదుటివాడు ఉప్మాలో కూడా పనికిరాని కరివేపాకుంటుందని సర్దుకుపోవడమే నన్ను క్షమించండి నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాలు కూడా మీరే జరిపించండి తప్పకుండా b అవును అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుకొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక వల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్ కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు ఫీల్ అవుతారు కదా అని నాలుగు మీద అక్కడ కట్టాను పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంతా ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడు గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి రానివ్వండి కానివ్వండి మావయ్య ఇక్కడ పడుకున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే మాతో పాటే అవును మార్గవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు చూశాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి నాకు తెలియదు మావయ్య మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న పిల్లలు ఏదో ఆశ పడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా బయటికి వెళ్తే వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేసుకోండి ఏవండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి అయ్యా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు బడగ్గది ఉంది వేసుకోండి రా మీరు వేసుకోండి అలుపులేసుకోండి మీరు కూడా ఏంటండి పిల్లల వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన కావాలి బడికి వెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికి వెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి బరువయ్యాను ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను జ్వరం వస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనేమి నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్ని ఇచ్చారు నాన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి